ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి 16వ దావీదు కీర్తన నుండి కొన్ని వచనములు ధ్యానం చేసుకుందాము. పరిశుద్ధ దినము, పునరుత్థాన దినమును జ్ఞాపకం చేసుకుంటూ జీవజల ఊటలు by Dr.Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వార్లారా, మనమందరము ఈ యొక్క వాక్య ధ్యానములను ధ్యానించుటకు ప్రభు మనకు ఎంతో భాగ్యం ఇచ్చి ఉన్నారు. అందును బట్టి ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. ఆనందించుచు దివారాత్రములు అనగా పగలు రాత్రి ధ్యానించుచు ఆనందించువాడు ధన్యుడు. ఎంతటి భాగ్యం ఇది మనకు ప్రభు అనుగ్రహించి ఉంటున్నాడు. 16వ దావీదు కీర్తనలో 3వ భాగంలో ఏమంటున్నాడు భక్తుడు? నేను ఇలాగందును, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు అని ఎవరు చెప్తున్నారు? దావీదు ప్రవచించాడు. అయితే ఎవరు మాట్లాడుతున్నారు? అంతరంగము నుండి పరిశుద్ధాత్మదేవుడు ప్రేరేపణ ద్వారా లేఖనాలు మనకు ఇవ్వబడినాయి. అందువల్ల నేను ఇలాగందును. బాగుంది, చాలా సంతోషంగా ఉంది. మన దేవుడే ఈ విధంగా మాట్లాడుతూ ఉంటే ఇంకా మనకు ఎంత తృప్తి, ఎంత ఆనందము ఆలోచన చేయండి. నేను ఇలాగందును, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు. భూమి మీద ఎవరున్నారు? భక్తులు ఉన్నారు, ఆయన ప్రేమించే బిడ్డలు ఉన్నారు, ఆయన కనుక్కున్న బిడ్డలు ఉన్నారు, ఆయన ప్రశస్తమైన విలువైన రక్తంనిచ్చి కొన్న బిడ్డలు ఉన్నారు. వారే శ్రేష్ఠులు అంటున్నారు. అనగా భూమి మీద నివసించడమే శ్రేష్టమా?
అనే కదా ఆలోచన. మరి శ్రేష్టమే అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. మనము ప్రభువు యొక్క ప్రణాళిక చొప్పున ఈ లోకమునకు పంపబడ్డాము. ఎంతకాలము అనే ఆయుష్ ఆయన చేతిలో ఉంది. అయితే ఈ పంపబడిన ఈ యొక్క స్థలము, భూతలము, ఇది ఆశీర్వాదకరంగా ప్రభు మనకు ఇచ్చి ఉన్నాడు. అందువల్ల భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు. ఇంకా వారు నాకు కేవలం ఏమీ కాదు, వారంటే నాకు ఇష్టం లేదు, లేకపోతే వారంటే బాగా తక్కువ, పరలోకంలో ఉన్నవారే గొప్ప, వారి మట్టివారు అని ప్రభు ఎక్కడా అనలేదు. కానీ ప్రభు ఏమంటున్నాడు? వారు నాకు, నాకు మీన్స్ మన ప్రభువుకు కేవలం ఇష్టులు అని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. But to the saints that are in the earth and to the excellent, in whom is all my delight. <laughs> వాక్యము ఎవరు? శబ్దమై ఉన్న దేవుడు. ఆది యందు వాక్యముండెను. వాక్యము ఏమై ఉంది? వాక్యము ఎవరు? ఆ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. ఎవరు? ఆత్మస్వరూపి అయి ఈ వాక్యంలో మాట్లాడుతూ ఉంటే దావీదు కాలంలో ఆ ప్రభు ఆదికాండములో దేవుడు ఆత్మ అయి జలముల పైన అల్లాడుచూ ఉంటే యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనములో ఆది యందు వాక్యముండెను, వాక్యమే ఆయన వాక్యము, వాక్య స్వరూపిగా ఉన్న ప్రభువు. హల్లెలూయా. ఆయనకు ఇష్టమైనది ఏంటి అనేది ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. ఆయన అనగా ఆదియు అంతము లేనివాడు, ఉన్నవాడు అనువాడు, అల్ఫా ఒమేగా అయి ఉన్న ప్రభు. ఆయన ఆది అందు దేవుని యొద్ద ఉండెను. దేవుని యొద్ద ఆది అందు ఎలా ఉన్నాడు? శబ్దమై, ఊపిరి అయి, జీవమై ఉన్నాడు. ఆయన యందు అనగా తండ్రి అయిన దేవుని యందు.
ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను. ఆయన మూలముగా అనగా కుమారుడైన ఆ దేవుని మూలముగా, ఆ యేసు క్రీస్తు ప్రభు వలన కలిగెను. సమస్తమును ఆయన మూలముగా కలిగెను. ఆయన అనగా యేసు. The same was in the beginning with God. All things were made by him, and without him was not anything made that was made. కలిగి ఉన్నది ఏది కలిగి ఉంది? ఎవరినైనా ఈ ప్రశ్న అడిగితే ఏది కలిగి ఉన్నది అంటే చెప్తారా? మాకేం లేదు, ఏం లేదు అని అంటారు. కలిగి ఉన్నదేదియు అని ప్రభు చెప్తున్నాడు. ఏంటిది కలిగి ఉన్నదేదియు? ఆకాశము, ఆకాశంలో వ్రేలాడుతున్న నక్షత్రాలు, అంతరిక్షమంతా, భూమి, భూమి కింద నీళ్లు, దానిలో జలరాశులు అండ్ జలజీవులు, ఈ యొక్క భూమి మీద ప్రాకు ప్రతి పురుగు, కీటకాలు, జంతుజాలాలు, వృక్ష సంపద, పక్షులు ఎగురుతూ కలిగి ఉన్నదేదియు ఆ భూమిలో, ఆ మట్టిలో సమస్తమైన విలువైన ఖనిజాలు, విలువైన పెట్రోల్ అండ్ ఆయిల్స్, లోహాలు, బంగారం, వజ్రాలు, వైడూర్యాలు, పచ్చలు, అన్నీ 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 అన్నీ. నీకు అల్యూమినియం కావాలా? అయస్కాంతం కావాలా? నీకు ఐరన్ కావాలా? నీకు గోల్డ్ కావాలా? నీకు పెరల్స్ కావాలా? ఏం కావాలి? అన్నీ నీ కాళ్ళ కింద ఆ భూమి లోపల పరిచి ఉన్నాను అని అంటున్నాడు మన ప్రభు. ఒక్క మాట ఆలోచిస్తారా? ఇక్కడ సమస్తమైన బిల్డింగ్సు, అపార్ట్మెంట్సు, పెద్ద పెద్ద మ్యాన్షన్స్ అన్నీ కట్టబడుతూ ఉన్నాయి కదా. అయితే ఇంతింత బరువు వారు కడుతూ ఉంటే cement, bricks, iron, wood and tiles, whatever may be the material required for the construction of a building were heavy, చాలా బరువైనవి, హెవియర్. అంతంత అంతస్తులు కట్టుతూ ఉంటే పైకి కనబడుతున్నాయి, కింద ఇంకా ఎంతో లోతుగా అంతస్తులు కూడా అండర్ గ్రౌండ్లో ఉంటాయి.
ఇంత బరువును ఈ యొక్క భూమి మోస్తూ ఉంది, మునిగిపోవట్లేదు, అది కిందికి దిగట్లేదు. ఎప్పుడో భూకంపాలు వస్తే తప్ప, ఎప్పుడో వరదలు ప్రళయాలు లాంటివి కొట్టుకొని పోతే తప్ప ఇంత బరువును భూమి మోస్తూ ఉంది. ఇంత మెటీరియల్ కూడా ఎక్కడి నుంచి వచ్చాయి? ఆకాశం నుంచా, అట్మాస్ఫియర్ నుంచా, నీటి నుండా? ఎక్కడి నుంచి? భూమి నుండే. ఈ భూమి నుండే వచ్చాయి. ఈ మెటల్ అన్నా, ఐరన్ అన్నా, బ్రిక్స్ అన్నా, స్టీల్, ఏమైనా which ever maybe, wood, A wood, teak వుడ్డా, rose వుడ్డా, కేదార, లెబనాను వుడ్డా, ఏ వుడ్ నువ్వు వాడేవో అదంతా కూడా ఎక్కడి నుంచి వచ్చింది? భూమి మీద నుండే, భూమిలోంచే వచ్చాయి. అవన్నీ కూడా దేవుడే నీకు మొలిపించాడు. అన్ని రకరకాల మెటీరియల్, నీ టేబుల్ మీద వాడుతున్న ప్రతి మెటీరియల్, నువ్వు వంటింట్లో వాడుతున్న ప్రతి మెటీరియల్, నువ్వు వేసుకుంటున్న ప్రతి మెటీరియల్, నువ్వు తింటున్న ప్రతి eatables, everything which were utilized by human beings are available, readily available, were made for us by the mighty God, the Creator. కాదని నువ్వు చెప్పగలవా? కాదని చెప్పగలవా? అందువలన కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. అబ్బా, ఆక్సిజన్ లేకపోతే ఒక్కొక్కరు వెంటిలేటర్స్ కోసం, ఒక్కొక్కరు ఆక్సిజన్ కనెక్టెడ్ బెడ్స్ కోసం కోవిడ్లో అల్లాడిపోయి ఉన్నారు. నా ప్రియమైన వాళ్ళారా, ఇన్ని బిలియన్స్ ఆఫ్ పీపుల్ ఎంత ఆక్సిజన్ తీసుకుంటున్నారంటే ఎంత గొప్ప దేవుడు మనకు రిలీజ్ చేస్తున్నాడు ఈ ప్రాణవాయువుని. ఆలోచించామా? వన సంపదకి ఆర్డర్ ఇచ్చాడు ఆక్సిజన్ రిలీజ్ చేయమని. అవి కార్బన్ డైఆక్సైడ్ కూడా రిలీజ్ చేస్తాయి రాత్రి వేళలో. ఈరోజున నీవు వదిలేది ప్రాణవాయువు కాదు, కార్బన్ డైఆక్సైడ్. నీకు వన సంపద అంతా కూడా వదిలేది కార్బన్ డైఆక్సైడ్ కాదు, నువ్వు పీల్చుచూ ఉన్న ఆక్సిజన్. నీవు వదిలింది, యానిమల్స్ వదిలింది, ఎక్స్పెల్ చేసిన ఎయిర్ ఏంటంటే కార్బన్ డైఆక్సైడ్ కంటెంట్.
అది వాటికి ప్రాణవాయువు అయితే ఆ యొక్క వృక్ష సంపద, వన సంపద, గ్రీనరీ వదిలిందంతా కూడా మనకు ప్రాణ వాయువు. ఎంత మిస్టరీ ఇది! ఈకో బ్యాలెన్స్ అవుతుంది. The Lord is balancing the ecosystem. What a magnificent creator he is. The marvelous works of the Lord, wonder working Lord. The entire universe is hearing and obeying the command or the plan which were entrusted to each planet were exercising continuously. Is it not amazing? ఆలోచన చేద్దాం. కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. హల్లెలూయా. కలిగి ఉన్నదేది నీవు నేను అందరము, ఎందుకంటే ఆయనలో జీవం ఉంది కాబట్టి. All things were made by him, and without him was not anything made that was made. Because ఆయనలో జీవం ఉండెను, ఆ జీవము మనుషులకు వెలుగు అయి ఉండెను. In him was life. Henceforth he is delivering life unto the people who are in dead condition. నీ ఆత్మ చచ్చిపోయిన స్థితిలో ఉంది, పాపుల చేతన అపరాధముల చేతన చచ్చిపోయిన స్థితిలో ఉంది. దానిని బ్రతికించుట కొరకై జీవ ప్రదాతగా ఈ లోకమునకు అరుదించిన మన ప్రభువు యేసు రక్షకుడు. హల్లెలూయా. అందువలనే ఆయన మనలాంటి శరీరము దాల్చినవాడై, మనలాంటి హ్యూమన్ బాడీ యాక్టివిటీస్ అన్నీ కూడా పెర్ఫామ్ చేస్తూ ప్రభువు మానవుల మధ్య సంచారం చేసిన ఈ భూమి ఎంతో ధన్యమైంది. అందువల్ల భక్తులే శ్రేష్ఠులు. ఆ ప్రభు నడిచిన మట్టిలో నడుస్తున్నారు. ఆ ప్రభు పీల్చిన గాలి, ఆయన వదిలిన గాలి, ఆయన మాటల్లో వారి మాటలు కలిసి అట్మాస్ఫియర్ కండిషన్స్లో ప్రిజర్వ్ చేయబడినాయి. ఎంత బాగుందండి. దేవునికి మహిమ కలుగును. అందువల్ల భక్తులు శ్రేష్ఠులు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు నేనీలాగందును 16:3 కీర్తనాకారుడు, భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలం ఇష్టులు. But to the saints that are in the earth, and to the excellent, in whom is all my delight.
వారి అందే నాకు సంతోషము. ఇంకా దేని అందు సంతోషం లేదు ప్రభుకి. ఈ భూమి, ఆకాశము, నక్షత్రాలు, ఈ భూమిలో ఉన్న సర్వ విలువైన ఖనిజాల వలన ప్రభుకు సంతోషం లేదు. అవన్నీ నావే కదా, ఇవన్నీ నేనే చేశాను కదా అంటాడు ప్రభు. నీకు ఉపదేశము చేసదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. నేను సృష్టించిన ఈ భూమి మీద నువ్వు ఆశీర్వాదకరంగా నువ్వు నడవాలి అనంటే నేను నీకు నడవలసిన త్రోవను బోధించెదను అని అంటున్నాడు. I will instruct thee and teach thee in the way which thou shalt go. I will guide thee with mine eyes. ఎందుకంటే బుద్ధి లేని బుద్ధిహీనుల వలనైనను, జ్ఞానము లేని గుర్రముల వలనైనను, కంచర గాడిద వలనైనను మీరు ఉండకుడి. స్ట్రిక్ట్గా కోపంతో చెప్తున్నాడు. అవి నీ దగ్గరకు తేబడినట్లు వాటి నోరు వారితోనూ కళ్ళముతోనూ బిగించాలి, వాటిని నువ్వు కంట్రోల్ చేయాలి అంటున్నాడు. కాబట్టి గాడిద లాంటి కామ వికారంతో బ్రతుకుతున్న బ్రతుకులు, గుర్రము లాంటి గుడ్డి జీవితము, ఇటువంటి బ్రతుకులతో మీరు ఉండవద్దు. దేవుని యొక్క సన్నిధికి అవి తేబడాలి. Be not as the horse or as the mule which have no understanding, whose mouth must be held in with bit and bridle, lest they come near unto thee. నీకు ఒబే అవ్వాలి. హల్లెలూయా. ఎందుకు భక్తులు శ్రేష్ఠులంటే భక్తిహీనులకు ఏం జరుగుతుందట? భక్తిహీనులకు కీర్తన 32:10 అనేక వేదనలు కలుగుచూ ఉన్నాయి భక్తిహీనులకు. ప్రభు నెరగిన వారికి, ప్రభుని త్రోసిపుచ్చిన వారికి, విసర్జించిన వారికి, ఎదురు తిరిగిన వారికి, భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నవి. యెహోవాయందు నమ్మిక ఉంచు వానిని కృప ఆవరించుచు ఉన్నది. వారికి ఆపదలు కలిగినా కూడా ఆ ప్రభు భద్రపరుస్తాడు, కృపతో కప్పుతాడు. Many sorrows shall be to the wicked, but he that trusteth in the Lord, mercy shall compass him about.
ఆ యొక్క కృపను ఆ ప్రభు కప్పి ఆవరిస్తాడు. అందువలన నీతిమంతులారా, యెహోవాను బట్టి సంతోషించుడి, ఉల్లసించుడి. యథార్థ హృదయులారా, మీరందరూ ఆనందగానం చేయండి. దేవుని సన్నిధికి వస్తే జంప్ చేస్తూ, షౌట్ చేస్తూ, హృదయం విప్పి, మనకు గళము విప్పి దేవుని స్తుతించాలి, దేవుని కొనియాడాలి. హాలలుయా, హాలలుయా, హాలలుయా అని దేవుని మహిమపరచాలి. ఈ చేతులు రెండు పెట్టి స్తుతించాలి, చప్పట్లు కొట్టాలి. నీ హృదయం ఇప్పి నువ్వు పాటలు పాడుతూ దేవుని స్తుతించాలి. సంతోషించుట, joy, joyful shout. Be glad in the Lord and rejoice, you righteous people, and shout for joy, all ye that are upright in heart. ఎవరికి ఇంత సంతోషం కలుగుతుంది? ఉప్పొంగిన హృదయంతో ఉల్లసిస్తారు. ఎవరు ఇంత ఆనందగానం చేయగలరు అని అంటే హృదయములో ఎలా ఉండాలండి? నీతి కలిగి ఉండాలి. నీతిమంతుడైన ప్రభువును ఎరిగిన వారై, కలిగిన వారై, ఆయనతో సహవాసం చేస్తున్నవారు ఈ యొక్క ఉల్లాస గీతము పాడతారు, ఆనంద గానము చేస్తారు, యెహోవాను బట్టి సంతోషించి ఉత్సహిస్తారు. ఈరోజున దేవుని సన్నిధికి ఆ విధంగా వెళ్దామా? అందుకే 101:6లో ప్రభు చూస్తున్నాడు ఏమని? నా యొద్ద నివసించున్నట్లు దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచూ ఉన్నాను. నమ్మకస్తులైన వారు. ఈరోజు నేను ఒక విషయం చెప్తాను. ఏదైనా పని ప్రభు యొక్క పరిచర్య నిమిత్తము చేయమంటే అలాగే అమ్మా చేస్తామంటారు, పరిగెట్టి వెళ్తారు మన ఎదురు, చాలాసేపు వరకు రారు. అబ్బా, ఎంతో సంతోషం, ఎంత ఒబీడియన్స్. అయితే అయిపోయిందా అని ఆ యొక్క సహోదరిని అడిగినప్పుడు వారు అంటారు కదా, అయిపోయిందమ్మా, దిగిపోతున్నాము, అయిపోయింది. నేను వేరే పని మీద అన్నీ వెరిఫై చేసుకుంటూ పైన మందిరానికి వెళ్ళాను. వెళ్తే ఎక్కడిదక్కడే ఉంది. ఏ పని పంపించాను ఆ పని అక్కడే ఉంది. ఇది నమ్మకత్వము, ఇది విధేయత, ఇది చిత్తశుద్ధి. ఆలోచన చేయాలి. వీరెవరైనా అన్యులా? వీరు ఎరగని వారా? రోడ్డు మీద పోయేవారా? వీరెవరు? భక్తులు కదా.
ఇటువంటి అపనమ్మకస్తులను ప్రభు చూస్తూ ఉన్నాడు. చూచుచున్న దేవుడు మన దేవుడు. నా యొద్ద నివసించున్నట్లు దేశములో నమ్మకస్తులైన వారు నేను కనిపెట్టుచున్నాను. నిర్దోష మార్గమందు నడుచువారు నాకు పరిచారకులు అవుదురు. దేవుని యొక్క పరిచర్య చేయుటకు నిర్దోషమైన మార్గములో నడవాలి. Mine eyes shall be upon the faithful of the land, that they may dwell with me. He that walketh in a perfect way, he shall serve me. ఎవరైతే యథార్థంగా ఓపెన్గా ఉంటారో వారు నాకు పరిచారకులు అవుతారు. అందువల్ల ఈరోజు నా ఆలోచన చేద్దాం. ఇశ్రాయేల్ వారి పక్షంగా ప్రభుకి ఎందుకు అంత మక్కువ? ఎందుకు అంత శిక్ష విధిస్తూ ఉంటాడు? ఎందుకు దేవుని యొక్క కోపము ఉగ్రత కూడా పడుతూ ఉంది అనగా, వారిని దేవుడు ఎలా ఏర్పాటు చేసుకున్నాడు అంటే, సమస్త భూమియు నాదే కదా. నిర్గమకాండం 19:6 మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను, ఎవరండి? ఇశ్రాయేలీలు. యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురు అని చెప్పుము అంటున్నాడు. ఎవరితో? ఇశ్రాయేల్ వారితో. ఎవరు చెప్తున్నారు? దేవుని యొక్క వాక్కు ఆయనే చెప్తూ ఉన్నారు. అయితే ఎవరితో చెప్పమని చెప్పాడు మోషే? నీవు ఇశ్రాయేలుతో పలకవలసిన మాటలు ఇవే అని చెప్పగా, నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము. నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనును. భూమి మీద ఎన్ని బిలియన్స్ ఆఫ్ పీపుల్ ఉన్నారో వారిని అందరినీ ఏర్పాటు చేసుకోలేదు. ఓన్లీ ఇస్రాయల్ పీపుల్ వారిని ఆ ప్రభు స్వకీయ జనముగా ఏర్పరచుకున్నారు తన కోసం. For thou art an holy people unto the Lord thy God. The Lord thy God hath chosen thee to be a special people unto himself above all people that are upon the face of the earth. అయితే మీరు ఎంత గొప్ప ఆశ్చర్యమైన ఆయన ప్రణాళికలో ముద్రించబడ్డారు, ఏర్పరచబడ్డారు, నియమించబడ్డారు. అయితే వీరు ఆ ప్రభువును మరిచి, ఆ ప్రభుని విడిచి, ఆ ప్రభువుకు వీపు చూపించి తప్పిపోయి ఉన్నారు. ప్రతి పచ్చని చెట్టు కిందను, ప్రతి ఎత్తైన పర్వతముల మీద వారు దేవతా స్తంభములను కట్టించుకుంటూ సాగిలపడుతూ వారి యొక్క తొలిచూలు పిల్లలను వధ చేసి బలులు అర్పించుచూ ఉంటే దేవునికి వేదన కోపము రాదా?
అపవిత్రమైన కార్యములు చేయుటలో ఇశ్రాయేలు వారు అన్యజనుల నుండి నేర్చుకున్నారు, అవే అవలంబిస్తున్నారు. నాకు మీరు ప్రతిష్ఠిత జనము అని ప్రభువు చెప్పినా కానీ, నాకు స్వకీయ జనముగా ఏర్పాటు చేసుకున్నాను అని చెప్పినా కానీ, భూమిలో ఉన్న సమస్త జనముల కంటే మీరే నా స్వాస్థ్యము అని చెప్పినా కానీ చెవిని పెట్టుకోరు, హృదయములో దాచుకోరు, విధేయత చూపించరు. అందువలన ఉగ్రత ఇశ్రాయేల్ వారి మీద పడుతూ ఉంది. మనము విశ్వాసము ద్వారా ఇశ్రాయేలు ఈ అరణ్యము అనే లోకములో ఈ అరణ్యపు ఆశలకు, కోరికలకు, ఇచ్చలకే అరణ్యములో తిరుగుతూ అడవి గాడిదలాగా ఉంటే, ఆ యొక్క వడిగల వంటిలాగా నీ శరీరేచ్ఛల కొరకే నువ్వు ఆకర్షితులు అవుతూ ఉంటే ప్రభు యొక్క ఉగ్రత దిగి వస్తూనే ఉంది. ఆలోచన చేద్దాం. ఈ యొక్క ఉదయకాల సమయమందు మన ఎదుట జరుగుతూ ఉన్న ప్రవచనములు నెరవేర్పు. ఇశ్రాయేల్ వారి మీద దాడి జరుగుతూ ఉంది. ఇశ్రాయేల్ వారి మీద ఎగసి పడుతున్నారు చుట్టూ శత్రువులు. కారణం, వారు పులియని రొట్టెల పండగ వారు ఇశ్రాయేల్ వారందరూ కలిసి పవిత్రంగా ఆచరించాల్సింది. 7 రోజులు వారు అవుట్స్కర్ట్స్కి వెళ్ళి వారు పర్ణశాలలు వేసుకొని చేయాలి. అక్కడ వారు ఏం చేస్తున్నారు? చాలా భయంకరమైన మోడ్రన్ వేలో ఆ పండగను సెలబ్రేట్ చేస్తూ ఉన్నారు. అక్టోబరు 4వ తారీఖు, అక్టోబర్ 2 ఆ విధంగా వారు ఇష్టానుసారంగా విర్రవీగిన దుష్టత్వముతో పరిశుద్ధ జనమై ఉండి, పరిశుద్ధమైన కార్యమై ఉండి, ఐగుప్తు దేశము నుండి బానిసత్వపు చెర నుండి బయటికి వచ్చిన ఆ యొక్క దినమును జ్ఞాపకము చేసుకుంటూ చేయవలసిన పనిని వారు నిర్లక్ష్యము చేసిన రీతిని బట్టి ఉగ్రత ఇశ్రాయేల్ వారి మీదకి దిగి వచ్చింది. దేవుని యొక్క ఉగ్రత, శత్రువులను దేవుడే రేపి ఉన్నాడు. అది ఆయా లేఖనాలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. ఈ రోజున నువ్వు తిరిగి రమ్మని పిలుస్తూ ఉన్నాడు ఇశ్రాయేల్ వారిని. విశ్వాసము ద్వారా నువ్వు రక్షించబడి అరణ్యమనే ఈ లోకము నుండి, పాపము నుండి, శాపము నుండి, ఉగ్రత నుంచి దేవుడు నిన్ను బయటికి తీసుకువచ్చిన తర్వాత, ఆయన తన ద్రాక్ష తోటలో నాటిన తర్వాత నీవింకా జారిపోయి ఈ లోకముతో కలిసిపోయి పాపం కొరకే నీవు విర్రవీగుతూ దుష్టత్వంతో ఇటు అటు వడితో తిరుగుతూ ఉంటే ఉగ్రత రానే వస్తుంది.
ఆయన యొక్క కోపము, ఆయన యొక్క ఉగ్రత ఎవడు తాళగలడు? ఆలోచన చేద్దాం. ఈ రోజున దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతుంది. విధేయత చూపిస్తావా? ఆశీర్వదించబడతావు. లేకపోతే దేవుని యొక్క ఉగ్రత అందుకోవాల్సి వస్తుంది. సరి చేసుకున్నట్టుకు పరిశుద్ధమైన దేవుని సన్నిధికి పరిగెడదాం. ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థిద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రం నాయన. తప్పిపోయిన మా బ్రతుకులు తండ్రి తిరిగి నీ వైపుకు నాయన ఆకర్షించుకొని నా దేవా మమ్మల్ని శుద్ధ సువర్ణం వలె కడిగి నీ ఎంపికలో దాచుకోమని ఉంచుకోమని మా ప్రియులు శ్రోతలు ప్రార్థనాపూర్వకంగా వారి ఆత్మీయ జీవితాన్ని సరిచేసుకోవడానికి సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడుగుచూ ఉన్నాను తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.